మన స్పీచ్ ఉంటుంది కాబట్టి ఒక్క 2 నిమిషాలు మీరు మౌనంగా ఉండండి. మరి Kommuri Pratap Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్. ప్రతాపన్న నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రథసారథి, తెలంగాణ సింహం, తెలంగాణ కాబోయే ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలకు, జనగామ నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి, మున్సిపాలిటీ నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, అమ్మలకు, అక్కలకు, సోదర సోదరిమణులకు, గౌరవ పాత్రికేయులకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందంటే చేర్యాల జన ఉద్యమం వలన సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అయితే తెలంగాణ ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చున్నది ఎవరు? ఒక దొంగ మంత్రి, దొంగ ముఖ్యమంత్రి మన సీట్లో కూర్చుని, ముఖ్యమంత్రి సీట్లో కూర్చుని అనేక మోసాలు, అనేక అన్యాయాలు చేస్తా ఉన్నాడు, అనేక భూ కబ్జాలు చేస్తా ఉన్నాడు. 2014 ఎన్నికల్లో ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నో వాగ్దానాలు చేసిండు, ఒక్క వాగ్దానం నెరవేర్చలే. అదేవిధంగా 2018లో ఎన్నో వాగ్దానాలు చేసిండు, ఒక్క వాగ్దానం నెరవేర్చలే. అబద్ధాల ముఖ్యమంత్రి, మోసాల ముఖ్యమంత్రి కేసీఆర్. ఈ 10 సంవత్సరాల పాలనలో రైతులకు కష్టాలు, మహిళలకు కష్టాలు, యువకులకు కష్టాలు, అందరికీ కష్టాలే. మొత్తం చేసేది భూ కబ్జాలు, అవినీతి, అక్రమాలు.
10 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్ స్థానికేతను తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యే చేసిండు. 10 సంవత్సరాలు అయింది, 2 సార్లు ఆ వ్యక్తికి అవకాశం ఇచ్చిండు. ఇప్పుడు కూడా మరొక స్థానికేతను తీసుకొచ్చి నాకు పోటీగా పెట్టిండు. మీరు ఒక్కసారి ఆలోచించండి, స్థానికేతరులు తప్ప ఈ నియోజకవర్గంలో ఎవరు లేరా? Kommuri Prathap Reddy నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి. తెలంగాణ ఉద్యమం మీరు నేను చేసినాం. మన వల్లనే కేసీఆర్ అంటాడు ఈరోజు ముఖ్యమంత్రి కాగలిగిండు, ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు. మొన్న ఒక పెద్ద మనిషి కేసీఆర్ అడిగిండట, 10 ఏళ్ల కింద కూడా కేసీఆర్ బయటకు పంపించి స్థానికేతరునికి జనగామలో టికెట్ ఇచ్చినావు, మళ్ళీ ఇప్పుడు కూడా స్థానికేతరుని ఎందుకు టికెట్ ఇస్తున్నావు అంటే Kommuri Prathap Reddy నిజాయితీగా ఉంటాడు, అభివృద్ధి చేస్తాడు, ప్రజలకు సహాయం చేస్తాడు, భూములు కబ్జా పెట్టాడు, అవినీతి చేయడు, నాకు కలెక్షన్ ఇవ్వడు, నాకు కావాల్సింది డబ్బు కదా. కేసీఆర్ అన్న విషయం ఏంటంటే కేసీఆర్కు డబ్బులు ఇచ్చేటోడు కావాలన్నట, డబ్బులు తీయాలి, అవినీతి చేయాలి. అటువంటి వాడు Kommuri Prathap Reddy కాదు. కాబట్టి ఆయనకు నేను నిలబెట్టిన పార్టీ నుండి ఇప్పుడు ముందుగా ముత్తేటి యాదగిరికి ఇచ్చినా నేను అనుకున్నంత డబ్బు ఇవ్వలే. ఇప్పుడు మన పల్లా రాజేశ్వరికి ఇచ్చిన ఈయన మాత్రం గజ దొంగ, భూస్వామి, భూములు ఆక్రమించుకుంటాడు, తనకు డబ్బులు ఇస్తాడు అని ఆ ఉద్దేశంగానే పల్లాకి ఇచ్చిందట. నేను అడుగుతున్న పల్లాకు, పల్లా ఎవరు? ఈ నియోజకవర్గానికి పల్లా ఎవరు? గత 8 ఏళ్లకెళ్ళి ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఏ ఊరికైనా వచ్చిండా? ఎవరికైనా వచ్చిండా? ఆయన ఎమ్మెల్సీ అని తెలుసా? 8 ఏళ్ళకెళ్ళి ఎమ్మెల్సీ ఉండి ముఖ్యమంత్రి రూమ్లో వండుకుంటున్నాడట, ముఖ్యమంత్రి రూమ్లో వండుకుంటున్నాడట, ముఖ్యమంత్రి రోజు వసూలు చేస్తాడట, అవినీతి అక్రమాలు చేస్తాడట, కలెక్షన్ కరప్షన్ ముఖ్యమంత్రికి ఇస్తాడట. అందుకనే ఆయనను పక్కకు ఉంచుకుంటున్నాడట. మన జనగాం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? పల్లాకు ఓటేయండి, ఆయన నా పక్కనే ఉంటాడు, నా రూముల్లో ఉంటాడు, నాతోనే తింటాడు, నాతోనే పంటాడు అని ముఖ్యమంత్రి చెప్పిండా లేదా? మరి మనకు ఎటువంటి వాడు కావాలి? ముఖ్యమంత్రి దగ్గర ఉండేటాడు, ముఖ్యమంత్రి పక్కన ఉండేటాడు, ముఖ్యమంత్రి పండుకుంటాడు, ముఖ్యమంత్రి రూమ్లో ఉండేటాడు. ఎమ్మెల్యే కావన్నా? కాబట్టి పల్లా అనేటాడు బీఆర్ఎస్ అభ్యర్థి అవినీతి పరుడు, భూ కబ్జాలు చేసిన వ్యక్తి. తన సొంత అక్క కాలేజీని దొంగతనాన తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. గట్కేసర్లో 776 సర్వే నంబర్లో 200 ప్లాట్లు కబ్జా పెట్టిండు. ఘట్కేసర్ దగ్గర ఇంకొకటి నెదరగొమ్ల గ్రామం ఉంది, అక్కడ 234 ప్లాట్లు కబ్జా పెట్టిండు. పాపం బీదోళ్ళు, కదు బీదోళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ప్లాట్లు కొంటే వాళ్ళ ప్లాట్లు కబ్జా పెట్టి ఆయన అనురాగ్ కాలేజీ కట్టుకుంటా ఉన్నాడు. ఇటువంటి అవినీతి పరుడు ఈ గడ్డ మీదకి రావాలన్నా? ఈ గడ్డ నిజాయితీ గడ్డ, ఉద్యమాల గడ్డ, ఎక్కడ అన్యాయం జరిగినా స్పందించే గడ్డ. కాబట్టి పల్లాను చిత్తుగా ఓడించాలి. పల్లాను ఓడించామంటే కేసీఆర్ను ఓడించినట్టే చిత్తుగా ఓడించాలి. ఇక్కడ చాలా డిమాండ్లు ఉన్నాయి. ఈ గత 10 ఏళ్ల నుంచి ఇక్కడ ఎవరు పట్టించుకోలే. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తాగునీటి సమస్య పరిష్కారం చేస్తా, ప్రతి ఒక్కరు కూడా మంచినీళ్ళు అందిస్తా. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. డ్రైనేజ్ వ్యవస్థ జనగామ టౌన్లో డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం చేపిస్తా, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తా, అందరి ఆరోగ్యం కొరకు పనిచేస్తా. అదేవిధంగా ఇక్కడ ఆర్టీసీ కార్మికులు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. తప్పకుండా అన్నగారు ఆర్టీసీ వర్కర్స్ సమస్యల పరిష్కారం గురించి హామీ ఇస్తారు. అంగన్వాడీ గురించి, అంగన్వాడీ వర్కర్ల గురించి తప్పకుండా నేను వారికి గవర్నమెంట్ స్కేల్ వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తా, ఇప్పిస్తాను. నేను మీ నిజాయితీగా పనిచేస్తా, మీకు అందుబాటులో ఉంటా. చేర్యాలో ఇల్లుంది, జనగామలో ఇల్లుంది. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నేను మీకున్నా, మీకు అడ్డగా ఉంటా, ఎల్లవేళలా అడ్డగా ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా మంది ఉద్యోగుతుంటారు. ఇక్కడ పీజీ కాలేజ్ లేదు, పీజీ సెంటర్ 15 ఎకరాల భూమి ఉంది, కానీ ఇక్కడ ఏ భవనాలు లేవు, పీజీ కాలేజ్ లేదు. కాబట్టి ఒక మహిళా యూనివర్సిటీ కూడా కావాలి, అన్నగారు చెప్పాలని చెప్పి తెలియజేస్తూ అన్ని అభివృద్ధి పనులు మీ ఎమ్మడే ఉండి ప్రభుత్వంతో కొట్లాడి నేను అన్ని మంజూరు చేపిస్తా, ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, సమయం లేనందున నేను మీకందరూ కూడా గ్రామ గ్రామాలకు వస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుండి తరలి వచ్చిన మీకందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపు 30 తారీఖు నాడు చేతి గుర్తుకు ఓటేసి భారీ ఎత్తున గెలిపియాలి, బీఆర్ఎస్ ను భూస్థాపితం చేయాలి, అవినీతి పనులను ఎల్లగొట్టాలి అని చెప్పి తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కొమ్మురి, జై కొమ్మురి, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.